Meena తన రూమ్లో అలా ఉంటుంది. ఇంతలో బాలు అయితే మీనా దగ్గరకు వెళ్ళి మీనా అందాన్ని చూసి ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతాడు. ఇక మీనా దగ్గరికి అయితే బాలు దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇదంతా చూస్తున్న వాళ్ళ బామ్మ అలాగే పని మనిషి అయితే ఇలా అంటూ ఉంటుంది, బామ్మగారు మీ ములంకాడ ప్రయోగం బాలుకి బాగా పనిచేసినట్టుగా ఉంది, మీనాని దగ్గరకు తీసుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న బామ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒక్కటవ్వడమే కావాలి నాకు కూడా, అందుకే ఈ ప్లాన్ అంతా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీనా అలా వెనక్కి తిరిగి ఉంటే ఇంతలో బాలు అయితే మీనా దగ్గరకు వెళ్ళి మీనాని పట్టుకుంటాడు. అది చూసి మీనా అయితే ఒక్కసారిగా అబ్బా ఏంటండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న బామ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక బాలు మీనాని దగ్గరకు తీసుకొని ఇలా హగ్ చేసుకొని ముద్దు పెట్టాలని చూస్తాడు. కానీ ఇంతలోనే మీనా ఆ ముద్దును ఆపేసి తన పెదాలపైన చెయ్యి వేసి అక్కడి నుండి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అది చూసి బాలు అయితే హాయ్ ఆగు ఆగు అంటూ మీనా వెంట బాలు పడతాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ఒక్కటవ్వడం చూసి బామ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. బాలు నా మనవరాలు నా మనవడు ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా సరదాగా ఉండడమే కావాలి, అందుకే ఈ ప్లాన్ వేశానని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
Thanks for watching friends. Please subscribe our channel. Thank you.